హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy, I'm astrologist అండి. మీ అందరికీ ముందుగా చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే లాస్ట్ టైం మనం చేసిన లక్ష్మీ కుబేర బాక్స్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది ఆ బాక్సులు తీసుకున్నారు, ఆ 5 సెటప్ క్రిస్టల్స్ తీసుకున్నారు, చక్కగా వాళ్ళ మనీని ఎర్నింగ్ చేసుకుంటున్నారండి. చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. చాలామంది కాల్స్ చేసి చాలా బాగుంది మేడం, ఆ బాక్స్ తీసుకొని మేము చక్కగా మనీ అంతా దాంట్లో సేవ్ చేసుకుంటున్నాము, కంటిన్యూస్గా మనీ వేస్తూనే ఉన్నాం మేడం, చాలా బాగుంది అని చాలా మంచి రిజల్ట్స్ చెప్పారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. చాలామంది నన్ను ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నారు. ఆ క్వశ్చన్కి బదులుగానే మనం ఈ వీడియో చేస్తున్నాము. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ negative energy అంటే ఏంటి మేడం, దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వీటి వల్ల మేము కొన్ని బాధలు కూడా పడుతున్నాం, దాని గురించి క్లియర్గా ఒక వీడియో తీయండి, ఇలా ఈ క్రిస్టల్స్ తోటి మనం negative energy నుంచి తప్పించుకోవచ్చా, అంటే మనం సేఫ్గా ఉండొచ్చా అని అడుగుతున్నారండి. తప్పకుండా సేఫ్గా ఉండొచ్చండి. negative energy 100%కి 100% తీసేసేవే క్రిస్టల్స్ అండి. ఎందుకంటే యూనివర్స్ నుంచి వచ్చే ప్రతి దానిలో మంచి ఎనర్జీస్ ఉంటాయి. మంచి ఎనర్జీస్, చాలా బలమైన ఎనర్జీస్ ఉండేటివి క్రిస్టల్స్లోనేనండి. ఈ క్రిస్టల్స్ తోటి మనము negative ఎనర్జీని క్లియర్ కంప్లీట్ తీసేయొచ్చండి. చాలా హ్యాపీగా కూడా మన లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో మీరు చూస్తూనే ఉండొచ్చు, చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళ హ్యాండ్స్కి ఇలాంటి బ్రేస్లెట్స్ ఉంటున్నాయి. ఇట్లా చక్కగా బ్రేస్లెట్స్ వేసుకొని ఉంటున్నారు. అవన్నీ కూడా క్రిస్టల్సేనండి. ఎందుకంటే ఎంత పెద్ద సెలబ్రిటీస్కైనా కూడా negative energy అంటే, negative energy అంటే నరదిష్టి కానీ నరఘోష కానీ ఈ చేతబడులు అనేటివి ఉంటాయి కదా, ఆ వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని ఈ క్రిస్టల్స్ని కూడా వేసుకొని వాళ్ళు చాలా సేఫ్గా ఉంటున్నారు. అలాగే మీరు కూడా ఎలాంటి క్రిస్టల్స్ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది నేను చెప్తాను. negative energy అంటే కూడా ఏంటిదో కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మొదట మనం నరదిష్టి గురించి తెలుసుకుందామండి. ఈ నరదిష్టి మనకి ఎలా తగులుతుంది, దీనివల్ల మనకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. నరదిష్టి నరఘోష అనేది రెండు ఒకటేనండి. ఈ నరదిష్టి నరఘోష అంటే మనుషులు మనను తదేకంగా చూడడం. ఈ చూడడం అంటే అది కూడా నెగిటివ్గా చూడడం. మంచిగా చూస్తే, పాజిటివ్గా చూస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నెగిటివ్గా చూడడం, అమ్మ అమ్మ వీళ్ళు బాగుపడిపోతున్నారు, వీళ్ళు ఇంత డబ్బు సంపాదిస్తున్నారు, వీళ్ళు చాలా మంచి ఇల్లు కట్టుకున్నారు, మంచి కారు కొనుక్కున్నారు, లేదా వీళ్ళు చాలా మంచిగా ధనవంతులు అవుతున్నారు అని నెగిటివ్గా ఎప్పుడైతే మన దిక్కు చూడడం కానీ మన గురించి మాట్లాడుకోవడం కానీ జరిగితే ఇది మనకు నరదిష్టిగా నరఘోషగా తాకుతుందండి. ఇలా నరదిష్టి కానీ నరఘోష కానీ ఎప్పుడైతే మనకు తాకుతుందో మన బాడీ చుట్టూ ఉన్న, అంటే మన శరీరం చుట్టూ ఉన్న ఆరా మొత్తం దెబ్బతింటుందండి. ఆరా మొత్తం దెబ్బతిని మన ఫేస్లో అంటే మన ముఖంలో ఒక మంచి జీవకళ ఉంటుంది. ఇలాంటి జీవకళ లేని ముఖము మనకు తయారవుతుంది. ఏదో డల్ అయిపోతుంటాము, ఫుడ్ సరిగ్గా తినలేము, తిన్న ఫుడ్ సరిగ్గా డైజెషన్ అవ్వదు, తరచుగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనం ఏదైనా పని యాక్టివ్గా చేయలేం. అంటే మంచిగా ఇప్పుడు మనం నార్మల్గా ఉన్నప్పుడు మనం ఈ పని చేయాలి అనుకుంటే చాలా యాక్టివ్గా టైంకి ఆ పని చేసేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనకు నరదిష్టి కానీ నరఘోష కానీ తాకిందనుకోండి, ఆ పనిని అస్సలు యాక్టివ్గా చేయలేమండి. చాలా బద్ధకంగా కూర్చొని పోతాము. చేద్దాంలే, తర్వాత చేద్దాం, తర్వాత చేద్దామని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం. మనం ఎంత డబ్బులు సంపాదించినా కూడా మన డబ్బులు రూపాయి కూడా మిగలకుండా ఖర్చు అయిపోతుంటుందండి. తరచుగా ఇంట్లో చిన్న చిన్న గొడవలుగా స్టార్ట్ అయ్యి అది చాలా పెద్ద గొడవలుగా దారితీస్తుంటుంది. అసలు కారణం లేకుండా గొడవలు అవుతాయి. ఎందుకు గొడవలు అవుతాయి, దేనికి అవుతాయి అనేది తెలియదు. రిలేషన్స్లలో చాలామంది రిలేషన్స్ కూడా విడిపోతూ ఉంటారు. ఇదంతా కూడా నరదిష్టి వల్ల వచ్చే ప్రాబ్లం అండి. ఒక్కొక్కసారి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా సివియర్ అయిపోతాయి. ఎన్నిసార్లు మనం హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్స్ వాడినా కూడా ఆ మెడిసిన్స్ వాడినంత రోజులు ఉపశమనంగా ఉంటుంది. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ ఏదో ఒక ఇన్ఫెక్షనో లేకపోతే మళ్ళీ ఎక్కడైనా ఒక నొప్పి కలగడమో ఏదో ఒకటిగా మళ్ళీ మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. మెయిన్గా మన ముఖంలో చాలా కళ తప్పుతుందండి. మన షోల్డర్స్ మీద చాలా బరువు ఉన్నట్లుగా, మన నెత్తి మీద చాలా బరువు ఉన్నట్లుగా ఎప్పటికీ నిద్ర వస్తూ ఉంటుంది. అస్సలు యాక్టివ్గా ఉండం. మనం నైట్ పడుకుందాం అనుకుంటాం, కానీ అస్సలు నిద్ర పట్టదు. ఎప్పుడన్నా ఊరికే నిద్ర వస్తుంది కదా పడుకుందాం అనుకుంటే నిద్ర పట్టదు. ఏవేవో ఆలోచిస్తుంటాం, అన్ని negative ఆలోచనలే వస్తాయి, ఒక్కటి కూడా పాజిటివ్ ఆలోచన రాదు. మనకి తెలుస్తూ ఉంటుంది కానీ మనం ఏం చేయలేకపోతుంటాం. ఎందుకు ఇలా అయిపోతున్నాము అనుకుంటాం. మనం చూసిన వాళ్ళు కూడా అంటారు, ఏంటి ఇదివరకు నువ్వు చాలా బాగుండే కదా, ఇప్పుడు ఏంటి చాలా డల్ అయిపోయావు, ముఖమంతా ఏంటి అలా డల్గా ఉంది అంటారు. కానీ దానికి మనకి ఆన్సర్ అనేది ఉండదండి. ఇవన్నీ మనకి తగిలే నరదిష్టి వల్ల, నరఘోష వల్ల మనకు కలిగే ప్రాబ్లమ్స్ అండి. నెక్స్ట్ చేతబడులు. చేతబడులు అనేటివి ఉన్నాయా అంటే ఉన్నాయనే చెప్పాలండి. ఎందుకంటే మనం ఒక దేవస్థానంలో కనుక ఒక పాజిటివ్ ఎనర్జీస్ని అన్నిటిని తీసుకొచ్చి దేవస్థానంలో ఒక అంటే ఒక పాయింట్లో మనము కేంద్రీకృతం చేసి అది మనకి ఎంత పాజిటివ్ని ఇస్తుందో, negative ఎనర్జీస్ని కూడా ఈ చేతబడులు చేసేవాళ్ళు negative ఎనర్జీని కూడా ఒక కాడ కేంద్రీకృతం చేసి ఒక మనిషి మీదకి ప్రయోగించడమే చేతబడి అంటారండి. ఈ చేతబడి చేసినప్పుడు మనిషి ఎలా తయారవుతాడు అంటే కంప్లీట్ రోజు రోజుకి చాలా బలహీనుడైపోతుంటాడు. ఎంత తిన్నా కూడా సన్నగా అయిపోవడము, ముఖంలో కానీ కళ్ళల్లో కానీ జీవకళ లేకపోవడము, కళ్ళంతా వాలిపోయినట్టుగా నిద్రపోయినట్టుగా ఉండడము, ఎవరైనా ఒక మంచి మాట చెప్పినా లేకపోతే ఏదైనా విషయం చెప్పినా కూడా వాళ్ళ మీదకి గట్టి గట్టిగా అరవడము, ఇవన్నీ కూడా negative ఎనర్జీస్ అండి. మీకు ఎవరైనా చేతబడి చేశారా, నాకు ఎందుకు ఇట్లా అవుతుందని డౌట్ వస్తే మీరు మీ ఫోన్ తోటి ఒక సెల్ఫీ ఫోటో దిగండి.
ఆ సెల్ఫీ ఫోటో ఎప్పటికీ బ్లర్ వస్తూ ఉంటుంది. అంటే అస్సలు మీరు ఎన్నిసార్లు ఎంత మంచి ఫోన్తో దిగినా కూడా మీకు ఆ ఫోటో నచ్చదు. సేమ్ టైం ఆ ఫోటో మొత్తం బ్లర్ వస్తూ ఉంటుంది. మీకు మిమ్మల్ని మీరు అస్సలు ఇష్టపడరు. మీరు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. మీ వాళ్ళపైన తరచుగా అరుస్తూ ఉంటారు. ఆరోగ్య ప్రాబ్లమ్స్ అయితే కంటిన్యూస్గా ఉంటూనే ఉంటాయి. మైండ్ అంతా చాలా డిస్టర్బ్గా ఉంటుంది. వీళ్ళకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇదంతా వచ్చి చేతబడి అంటారు. కొన్ని టైమ్స్ ఇవన్నీ కలిపి ఇంత negative energy ని మన మీద ప్రయోగించే వరకు మనకి లాస్ట్కి ప్రాణాపాయం కూడా అయ్యే ప్రాబ్లం ఉంటుంది. చాలా చాలా డేంజరస్ అండి ఈ negative ఎనర్జీస్. మనం ఏం కోల్పోతామంటే మన జీవితాన్ని, మన అమూల్యమైన టైంని, డబ్బుని, సంతోషాన్ని, ఆనందాన్ని అన్నిటినీ కోల్పోతాము. ఫ్యామిలీస్ని కూడా కోల్పోతాం. ఇంత భయంకరమైన నరదిష్టి అండ్ ఇంత భయంకరమైన నరదిష్టి, నరఘోష, చేతబళ్ళ నుంచి మనని మనం ఎలా కాపాడుకోవాలి అంటే ఎన్ని విధాలుగా ట్రై చేసినా కూడా మనకి అది అప్పటి వరకు ఉపశమనం మాత్రమే కలుగుతుందండి. ఎవ్వరూ దాన్ని క్లియర్ చేయలేరు. ఇవి కొన్ని కొన్ని టైమ్స్ దైవశక్తి కూడా ఆ నరదిష్టికి భయపడుతుందండి. ఎందుకంటే దేవునికి కూడా దిష్టి తాకుతుంది. సో మనం దాన్ని ఎలా తీసేయాలి అంటే దీనికి ఒక మంచి రిజల్ట్ ఏంటంటే క్రిస్టల్స్ అండి. క్రిస్టల్స్లో చాలా మంచి వైబ్రేషన్స్ ఉంటాయి. నరదిష్టి తీసేసే ఒక మంచి శక్తి ఉంటుందండి. ఆ క్రిస్టల్స్ ఏంటంటే ఈ 5 సెట్ ఆఫ్ క్రిస్టల్స్ అండి. ఈ 5 సెట్ ఆఫ్ క్రిస్టల్స్ ఎప్పుడైనా కానీ మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనం ఈ నరదిష్టి, నరఘోష నుంచి మనం 100% తప్పించుకోవచ్చు. మన జీవితాన్ని సంతోషంగా మార్చుకోవచ్చు అండి. ఈ 5 సెట్ ఆఫ్ క్రిస్టల్స్ ఎప్పుడైతే మనం ఇంట్లో పెట్టుకుంటామో మన ఇంట్లోకి ఎలాంటి నరదిష్టి కానీ, నరఘోష కానీ, చేతపళ్ళు చేసినా కూడా మనకి తగలవండి. అది ఎలాగో ఇప్పుడు మీకు చెప్తాను. ఈ 5 సెట్ ఆఫ్ క్రిస్టల్స్ ఎప్పుడైతే మనం ఇంట్లో పెట్టుకుంటామో నరదిష్టి నుంచి కానీ, నరఘోష నుంచి కానీ, భయంకరమైన చేతబళ్ళ నుంచి కానీ మనని చాలా మనం ప్రొటెక్షన్ చేసుకోవచ్చు, మనని మనం కాపాడుకోవచ్చు అండి. ఎందుకంటే మనము ఈ యూనివర్స్లో ఉన్నాము. మనకొచ్చే ప్రతి ప్రాబ్లంకి ఈ యూనివర్స్లోనే మనకు ఒక సమాధానం దొరుకుతుంది. అదే సమాధానంగా మనకి క్రిస్టల్స్ కూడా యూనివర్స్ నుంచే వస్తాయండి. ఈ క్రిస్టల్స్కి చాలా చాలా మంచి వైబ్రేషన్స్ ఉంటాయి. ఈ వైబ్రేషన్స్ వల్ల మనము చాలా ప్రొటెక్షన్ చేస్తాయండి క్రిస్టల్స్. ఇది ఎమథిస్ట్ అండి. ఎమథిస్ట్ అంటే మీకు చాలా బాగా తెలుసు. ఎమథిస్ట్కి చాలా చాలా మంచి వైబ్రేషన్స్ ఉంటాయి. దీనివల్ల మనము ఇంట్లో క్రిస్టల్, ఈ ఎమథిస్ట్ క్రిస్టల్ కనుక మనం పెట్టుకోవడం వల్ల మనకి వచ్చే negative energy ని చాలా వరకు తీసేస్తుందండి. మన ఇంట్లో ఏదైనా negative energy ఉన్నా కూడా తీసేస్తుంది. మనని ప్రొటెక్షన్ చేస్తుందండి. ఫైనాన్షియల్ అట్రాక్షన్ కూడా ఉంటుందండి. మన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేసి మన మైండ్ని చాలా కామ్ చేసి మనం చేసే పని మీద కాన్సన్ట్రేషన్ తీసుకొస్తుందండి. అంత మంచి ఎమథిస్ట్ అండి.
ఈ క్రిస్టల్ వచ్చి బ్లాక్ అబ్సిడియన్ అండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ క్రిస్టల్. దీంట్లో చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. నెగిటివ్ని ఇది చాలా బాగా అట్రాక్ట్ చేస్తుందండి. అసలు ఈ బ్లాక్ అబ్సిడియన్ ఎక్కడైతే ఉంటుందో అసలు negative energy అనేది అక్కడికి దరిచేరదండి. అంత పవర్ఫుల్. ఇది మనల్ని యాక్టివ్గా ఉంచడమే కాక negative energy నుంచి చాలా చాలా ప్రొటెక్షన్ చేస్తుంది. చాలా నరదిష్టి నుంచి అయితే మెయిన్గా చాలా బాగా ప్రొటెక్షన్ చేస్తుందండి. ఇంత మంచి క్రిస్టల్ మనం కనుక ఇంట్లో పెట్టుకోవడం కానీ మన బాడీ మీద వేసుకోవడం కానీ జరిగితే మనకి ఎలాంటి నరదిష్టి కానీ నరఘోష కానీ అస్సలు తాకదండి. చాలా చాలా బాగుంటుంది. ఇది బ్లాక్ టర్మలైన్ అండి. బ్లాక్ టర్మలైన్ గురించి నేను ఒక మంచి వీడియో తీసి మన ఛానల్లోనే పెట్టాను. చాలా చాలా పవర్ఫుల్ క్రిస్టల్ అంటే బ్లాక్ టర్మలైన్ అండి. ఎలాంటి నరదిష్టినైనా, ఎలాంటి చేతబడులనైనా, ఎలాంటి negative energy, ఎంత భయంకరమైన negative ఎనర్జీనైనా కూడా కంప్లీట్ క్లియర్ చేసేది బ్లాక్ టర్మలైన్ అండి. ఈ బ్లాక్ టర్మలైన్ ఎక్కడ ఉన్నా అక్కడ ఎలాంటి negative energy అనేది రాదండి. చాలా భయంకరమైన negative ఎనర్జీస్ అన్నింటినీ చాలా త్వరగా క్లియర్ చేసి మన ప్రాణానికి కూడా ఎలాంటి హామ్ కాకుండా, అంటే ఎలాంటి డేంజర్ స్టేజ్కి తీసుకుపోకుండా కాపాడుతుందండి. మేము వీటిని వెహికల్స్లలో కూడా సజెషన్ చేస్తాం. అంటే కార్లలో కానీ ఇంకా వేరే వాటి వెహికల్స్లలో కూడా సజెషన్ చేస్తాము. వెహికల్స్లలో కూడా ఇవి పెట్టుకోవడం వల్ల ఎలాంటి యాక్సిడెంట్స్ కానీ ఎలాంటివి కూడా కాకుండా ఉంటాయి. అంత మంచి ప్రొటెక్షన్ క్రిస్టల్ అండి. బ్లాక్ టర్మలైన్ అయితే నేను ప్రతి ఒక్క మనిషి ఒంటి మీద ఉండాలని సజెషన్ చేస్తాను. అంత మంచి బ్లాక్ టర్మలైన్ అండి. ఇది కనుక మీరు కనుక ఇంట్లో కానీ మీ బాడీ పైన కానీ పెట్టుకుంటే మీరు చాలా భయంకరమైన నరదిష్టి నుంచి బయటకు రావచ్చు. మన ఆరోగ్యానికి మనకి మంచి ప్రొటెక్షన్ క్రిస్టల్ అండి. ఈ క్రిస్టల్ వచ్చేసి లాబ్రడోరైట్ అండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ క్రిస్టల్. సేమ్ టైం ఇది చాలా లక్కీ క్రిస్టల్ కూడా అండి. మనకి చాలా మంచి లక్ని తీసుకొచ్చి పెడుతుంది. ఎందుకంటే మనం ఈ నరదిష్టి, నరఘోష, ఈ చేతబళ్ళ వల్ల మనకు వచ్చే లక్కీ అంటే మనకు రావాల్సినవి కూడా చేజారిపోతూ ఉంటాయి. డబ్బులు చాలా ఖర్చు అయిపోతుంటాయి, మనశ్శాంతి లేకుండా చేస్తుంటాయి. అలా కాకుండా నరఘోషని అవన్నీ తీసేయడమే కాకుండా మనకి మంచి లక్కును కూడా తీసుకొచ్చి పెడుతుంది. మనల్ని ఫైనాన్షియల్గా ఒక మంచి స్టెబిలిటీ అంటే ఒక మంచి పొజిషన్లో కూడా ఉంచుతుందండి. చాలా మంచి లక్కీ క్రిస్టల్ అంటే లాబ్రడోరైట్ అండి. ఈ క్రిస్టల్ని కనుక మనం ఇంట్లో పెట్టుకుంటే మనకు ధనంతో పాటు మనశ్శాంతితో పాటు ఎలాంటి negative ఎనర్జీస్ని కూడా రానికుండా చేస్తుందండి. ఇది వచ్చేసి క్లియర్ క్వార్ట్జ్ అండి. మనం తెలుగులో వీటిని స్ఫటిక అంటాము. ఈ క్రిస్టల్ చాలా చాలా పవర్ఫుల్ క్రిస్టల్ అండి. మేము వేటిని మాకు మాస్టర్ హీలర్స్ అంటే ఏంటి అంటే ఫస్ట్ మేము చెప్పేది క్లియర్ కాట్ అండి. ఈ క్లియర్ కాట్ కనుక మన ఇంట్లో ఉన్న, మన ఒంటి మీద ఉన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఎలాంటి గొడవలు ఉండవు. మనని ఏ రోగాన బారిన పడకుండా చేస్తాయండి. మీరు చాలా వరకు చూడొచ్చు, చాలామంది స్ఫటికమాలలు వేసుకుంటారు. స్ఫటికమాలలు వేసుకున్న వాళ్ళకి అస్సలు కోపం రాదండి. చాలా ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు చేసే పని మీద వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది.
చాలా వరకు మనం ఇలాంటి స్ఫటికమాలలన్నీ గుళ్ళో పూజారులు, చాలామంది దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎక్కువగా స్ఫటికమాలలు యూస్ చేస్తారు. అంత గ్రేట్ఫుల్ స్ఫటిక అండి. ఈ స్ఫటిక కనుక మన ఇంట్లో ఇలా క్రిస్టల్ రూపంగా కనుక ఉంచుకుంటే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి లైఫ్. మన హెల్త్ పరంగా కూడా చాలా బాగా హీలింగ్ చేస్తుంది. ఇది ఒక మాస్టర్ హీలర్ అండి. మన క్రిస్టల్స్ అన్నిట్లలో మాస్టర్ హీలర్ ఏది అంటే మేము స్ఫటిక అనే చెప్తాము. చాలా చాలా బాగుంటుందండి. ఈ క్రిస్టల్ కనుక మన ఇంట్లో ఈ క్రిస్టల్తో కనుక ప్లేస్ చేసి పెట్టుకుంటే వీటన్నిటిని చక్కగా హీలింగ్ చేయడమే కాకుండా దీని ఎనర్జీస్ తోటి మనల్ని కూడా హీల్ చేసి మనకు ఒక ప్రశాంతమైన లైఫ్ని ఇస్తుందండి. మనకున్న negative ఎనర్జీని అంతా క్లియర్ చేయడమే కాకుండా మనకు ప్రశాంతత, ఆరోగ్యము, సంపద అన్ని ఇచ్చే బెస్ట్ క్రిస్టల్ అంటే స్ఫటిక అండి. ఈ 5 క్రిస్టల్స్ మనం ఇంట్లో ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నప్పుడు వీటి పక్కన ఒక క్యాండిల్ ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే ఈ అగ్నికి ఎలాంటి negative ఎనర్జీని కూడా నాశనం చేసే శక్తి ఈ అగ్నికి మాత్రమే ఉంటుందండి. ఎప్పుడైతే మన ఇంట్లోకి negative energy అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుందో ఈ 5 సెట్ ఆఫ్ క్రిస్టల్స్ వాటిని చాలా అట్రాక్ట్ చేస్తుందండి. negative ఎనర్జీని ఇదంతా లాగి పడేస్తుంది. వీటి పక్కకు ఎప్పుడైతే ఇలాంటి ఒక క్యాండిల్ని మీరు వెలిగించి, క్యాండిల్ కానీ దీపం కానీ మీరు వెలిగించినప్పుడు అది అగ్నికి ఆహుతి అయిపోతుందండి. అందులో మన ఇంట్లో ఒక మంచి దీపం వెలుగుతుంది అన్నా, లేదా ఒక మంచి క్యాండిల్ వెలుగుతుందన్నా మన ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంచి పీస్ మైండ్ కూడా మనకు వస్తుందండి. ఇలాంటి మంచి క్యాండిల్ వెలిగించుకోండి, చాలా చాలా మంచి జరుగుతుంది. ఈ 5 సెట్ ఆఫ్ క్రిస్టల్స్ మీ ఇంట్లో ప్లేస్ చేసుకొని మీరు negative energy నుంచి కానీ చేతబళ్ళ నుంచి కానీ చాలా సేఫ్గా ఉండొచ్చు. ఈ బాడీ మీద వేసుకోవడానికి అంటే మన చేతికి వేసుకోవడానికి ఇది బ్రేస్లెట్ అండి. ఇవన్నీ నేను చెప్పిన crystals amethyst, labradorite, black tourmaline, black obsidian, clear quartz, ఈ 5 క్రిస్టల్స్ కలిపిన బ్రేస్లెట్ అండి. ఇది కనుక మీ చేతికి వేసుకున్నారనుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇది మీ తోటే ఉంటుంది. మిమ్మల్ని చాలా ప్రొటెక్షన్ చేస్తుంది. నరదిష్టి నుంచి, నరఘోష నుంచి, ఇలాంటి చేతబళ్ళ నుంచి మిమ్మల్ని చాలా చక్కగా ప్రొటెక్షన్ చేసే క్రిస్టల్స్ అండి. ఈ క్రిస్టల్ని తప్పకుండా ధరించండి. అండ్ మీ negative ఎనర్జీస్ నుంచి 100% ఉపశమనం పొందండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. క్రిస్టల్స్ గురించి చాలా చాలా నేను చెప్తున్నాను. బయట మార్కెట్లో చాలా క్రిస్టల్స్ దొరుకుతున్నాయి, కానీ చాలా ఫేక్ క్రిస్టల్స్ దొరుకుతున్నాయండి. మీరు ఒరిజినల్ క్రిస్టల్స్ మాత్రమే తీసుకోండి, ఒరిజినల్ క్రిస్టల్స్ మాత్రమే వేసుకోండి. క్రిస్టల్ని డైరెక్ట్ తీసుకొని క్రిస్టల్స్ లాగా వేసుకోకుండా హీలింగ్ చేసి వేసుకోండి. హీలింగ్ చేసి వేసుకున్న క్రిస్టల్స్ 100% పనిచేస్తాయి. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాతో డిస్కషన్ చేయండి. చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఇట్లా ఇస్తే మీకు ఎలా చూడాలి, మీకు ఎలాంటి క్రిస్టల్స్ పెట్టాలి అనేది మేము సజెషన్ చేస్తాము. సజెషన్ చేసి వీటిని చక్కగా హీలింగ్ చేసి ఇస్తామండి. ఈ హీలింగ్ చేసిన క్రిస్టల్స్ మీరు వేసుకోవడం వల్ల మీకు 100% రిజల్ట్స్ ఉంటాయండి.
చాలా చాలా కృతజ్ఞతలండి. మా వీడియోస్ చూసి మాకందరూ ప్రోత్సాహంగా కాల్ చేసి మీ వీడియోస్ అనేవి చాలా బాగున్నాయి మేడం, మాకు చాలా ఉపయోగపడుతున్నాయి, మీరు చేసిన ప్రతి ఒక్క వీడియోని మేము ఫాలో అవుతున్నాము, మాకు మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. చాలా చాలా thanks అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు ఉపయోగపడే వీడియోస్ చేస్తాము. మీకు మంచిగా లైఫ్లో మంచిగా డెవలప్ అయ్యే వీడియోస్ కూడా చేస్తామండి. మీకు కనుక ఇలాంటి ఒరిజినల్ క్రిస్టల్స్ కావాలి, మంచిగా హీలింగ్ చేసి మీ ప్రాబ్లంకి తగ్గట్టుగా హీలింగ్ చేసి మీకు ఇచ్చే క్రిస్టల్స్, మీకు 100% యూజ్ అయ్యే క్రిస్టల్స్ కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.